Hi friends, welcome to AHTT channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది ఈరోజు ఈ జిల్లాలకైతే జరగబోతుందండి. అయితే ఈ జిల్లాల్లో మనకేంటంటే పెన్షన్లతో పాటుగా ఒక కానుక అనేది ఇవ్వబోతున్నారు. అయితే ఏ కానుక ఇస్తారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఏపీలో అప్డేట్స్ అనేది తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కాకినాడ సభ నుండి ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి. అయితే మనకు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వీళ్ళందరికీ 3000 పెన్షన్లతో పాటుగా కొత్తగా ఎవరైతే పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకున్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించిన పెన్షన్ కార్డులు అయితే అందించబోతున్నారు. అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అందించిన తర్వాత మనకు ఏవైతే కాకినాడ కావచ్చు, అలాగే పక్కన ఉన్నటువంటి భీమవరం, సో ఈ ప్రాంతాలకు సంబంధించి అక్కడ పక్కన ఉన్నటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాల్లో ఆల్మోస్ట్ ఈరోజు పెన్షన్ల పంపిణీ అనేది చేస్తారండి. సో మిగిలిన జిల్లాలకు మాత్రం రేపటి నుండి పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది. అయితే మనకు వాలంటీర్లు ఏ విధంగా మనకు 1వ తారీఖున పెన్షన్ల పంపిణీ చేస్తారో అదేవిధంగా మనకు ఇప్పుడు కూడా ఇళ్లకు వాలంటీర్లు వచ్చి 3000 రూపాయలు మనకు ఇచ్చి ఒక పాంప్లెట్ అనేది ఇస్తారు కానుక. అయితే ఆ పాంప్లెట్లో ఏముంటుందంటే పెన్షన్లకు సంబంధించి మనకి ఎంత పెంచారు, ఇప్పటి వరకు ఎంత ఖర్చు చేశారు, అలాగే కొత్త పెన్షన్లు ఎన్ని మంజూరు చేశారు. సో ఈ ప్రభుత్వంలో మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి మనకు ఈ మంజూరు చేసిన పెన్షన్లు లాస్ట్ ప్రభుత్వం మనకు గత ప్రభుత్వం ఎన్ని మంజూరు చేశారని చెప్పేసి దాంట్లో పూర్తిగా డీటెయిల్స్ అనేది ఉంటుంది. సో ఇది మీరు చదువుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఇదే మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తెలియని వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేసి మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం తప్పనిసరిగా మర్చిపోబాకండి. Thanks for watching this video. All the best.